నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. భారీగా విస్తరించిన నువ్వుల సేద్యం, మిగులు నిల్వలతో నిలకడగా ధరలు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ కోసం గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాలలో నువ్వుల సేద్యం గత ఏడాదితో పోలిస్తే భారీగా విస్తరించింది. దేశవ్యాప్తంగా ఖరీఫ్ సేద్యం కొనసాగుతున్నది. రబీ, యాసంగి సరుకు రైతులు మరియు వ్యాపారుల వద్ద ఇప్పటికీ అమ్మకం కాకుండా మూలుగుతున్నది. ఇప్పటి వరకు సానుకూల వాతావరణం మరియు కోతల తరుణం వరకు ఇలాగే ఉన్నట్లయితే దిగుబడులు పెరిగే అవకాశం ఉంది. అయితే భారీగా విస్తరించిన సేద్యం, అందుబాటులో ఉన్న పాత సరుకు నిల్వలు మరియు నిరంతరం కొనసాగుతున్న సరఫరా వలన ధరలు ఇనుమడించే అవకాశం లేదనే చెప్పవచ్చు. గత ఏడాది జనవరి నుండి మే మధ్యకాలంలో దక్షిణ కొరియా నుండి 26,624 టన్నుల సరుకు దిగుమతి కాగా ఈసారి ఇదే వ్యవధిలో 14% పెరిగి 30,281 టన్నులకు చేరాయి. మరో 15,000 టన్నుల దిగుమతి కోసం టెండరు జారీ చేయబడింది. ఇందులో కొనుగోలు కోసం 2 లాట్లుగా విభజించబడింది. బ్రెజిల్ నువ్వులు అత్యంత నాణ్యంగా ఉన్నట్లు సంకేతాలు అందుతున్నాయి. కొరియా టెండరు విడుదల చేసినట్లు ఒప్పందడంతో ప్రతి క్వింటాలుకు ధర 150 నుండి 200 వృద్ధి చెందింది. అయితే ఇది తాత్కాలికమేనని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకనగా కర్ణాటకలో కొత్త సరుకు రాబడులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. కర్ణాటకలో జూలై 5 నాటికి నువ్వుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోల్చితే 12,200 హెక్టార్ల నుండి పెరిగి 14,600 హెక్టార్లు, గుజరాత్లో జూలై 7 నాటికి 7,120 నుండి 13,651 హెక్టార్లు, రాజస్థాన్లో జూలై 11 నాటికి 83,004 నుండి 1,22,061 మరియు తెలంగాణలో జూలై 9 నాటికి 89,000 ఎకరాల నుండి తగ్గి కేవలం 2 ఎకరాలకు పరిమితమైందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొన్నారు. కర్ణాటకలోని మైసూరులో ప్రతిరోజు 2 వాహనాల కొత్త నువ్వుల రాబడిపై 8,000 నుండి 8,600 మరియు బళ్ళారిలో 100 బస్తాల రాకపై 8,000 నుండి 8,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్, మందసోర్, జావ్రా, రత్లాం ప్రాంతాలలో 15,000 బస్తాల రాకపై తెల్ల నువ్వులు 9,600 నుండి 10,100, మీడియం 9,000 నుండి 9,600, సాధారణ రకం 8,500 నుండి 9,000 మరియు పశ్చిమ బెంగాల్లో గత వారం 6,000 బస్తాల రాకపై స్థానిక మార్కెట్లలో ఎర్ర నువ్వులు అన్క్లీన్ సరుకు 5,800 నుండి 6,000, లోకల్ లూజ్ మరియు 33.3% నూనె మరియు 2% ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు ఈరోడ్ డెలివరీ 6,300 నుండి 6,700, 3% ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు 7,300 నుండి 7,650 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
గుజరాత్లో గత వారం 20,000 బస్తాల యాసంగి నువ్వులు రాబడిపై హల్లింగ్ సరుకు 8,000 నుండి 8,250, 98.2% సరుకు 8,650 నుండి 9,500, 99.1% సరుకు 9,800 నుండి 10,150, కిరాణా రకం 10,500 నుండి 11,000, నల్ల నువ్వులు ప్రీమియం సరుకు 19,250 నుండి 19,625, జెడ్ బ్లాక్ 18,250 నుండి 19,125, సాధారణ రకం 15,375 నుండి 18,000, మిల్లు రకం నువ్వులు 6,550 నుండి 8,650 ప్రతి క్వింటాలు మరియు తమిళనాడులోని ఈరోడ్, విరుద్ నగర్, మదురై, ట్రిచి డెలివరీ 75 కిలోల బస్తా 7,300 నుండి 7,400 టాక్స్ నుండి పెయిడ్ ధరతో వ్యాపారమైంది. తమిళనాడులో 2,000 బస్తాల సరుకు రాబడిపై నల్ల నువ్వులు 11,000 నుండి 13,950, ఎర్ర నువ్వులు 10,000 నుండి 13,600 మరియు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో 6,500 నుండి 6,700, నరసరావుపేటలో ఎర్ర నువ్వులు 7,500 నుండి 8,000, ఒంగోలులో 8,400 నుండి 8,500 ప్రతి క్వింటాలు మరియు బద్వేలులో 75 కిలోల బస్తా విరుద్ నగర్ డెలివరీ 8,300 మరియు తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో 6 వాహనాల సరుకు రాబడిపై తడిసిన సరుకు 7,600 నుండి 8,200, తెల్ల నువ్వులు నాణ్యమైన సరుకు 8,250 నుండి 9,600 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.